స్థానాలని ఎన్నుకున్నాడని ముందున్నాడని నేను మళ్ళా కూడా చెప్తాను. నేను ఎలక్షన్లో గెలిచిన తెల్లారే చెప్పినా, ఎక్కడెక్కడ మీరు కబ్జాలు పెట్టిన అన్నీ ఉన్నాయి, వాలంటరీగా ఒప్ప చెప్పండి. మంచితనంగా ఒప్ప చెప్తే పిల్లల పెళ్లిళ్లకు చదువులకు కొనుక్కున్న భూములన్నీ కబ్జాలు పెట్టి ఆ ఇబ్బందులు పెట్టి వాళ్ళ వాళ్ళకు ఒప్ప చెప్పండి అని డే వనే చెప్పిన. ఎన్నుకున్నాడు ఎందుకు, నేను ముందనే ఉన్న దాంట్లో వెనక ఉన్నాడు ఎన్నుకున్నాడు ఎందుకు రాత, ముందున్నాడనే రాయండి. నాకేం ఇది అన్నదల్లా వాస్తవాన్ని ఎవరి వానికి ఏమని చెప్పడం తప్ప. కేసులు పెడతాను, ఎన్కౌంటర్ చేస్తాను, రౌడీ షీట్ ఓపెన్, ఇవన్నీ ఎన్కౌంటర్ చెప్పిస్తాను రవి. ఆ పిల్లగాన్ని మేము ఎవరిని కూడా ఏం చేస్తానికి మేము కక్ష సాధింపు చర్యలు చేసుకోవాలనుకుంటా పోతే ఇవాళ గిన్ని రోజులు ఇక్కడ హన్మకొండ వాళ్ళు తిరగకపోతారు, వాళ్ళు తిరగ మేము చేస్తే మా అభివృద్ధి ఏదో మా పని ఏదో మేము చేసుకొని రోజు ఎన్ని నిధులు తెస్తానో ఏం చేస్తానో అని రాసుకుంటూ పో పోతాను. పొద్దుగా లేస్తే తిరుగుతాను, ఎలక్షన్లు ఉన్నా లేకున్నా తెల్లారికెళ్ళి తిరుగుతున్నాం. కానీ బాధ అనిపిస్తుంటుంది ఏంటంటే పెద్దలు చెప్పినట్టు రాసేటప్పుడు మేము మనుషులమే కదా మీ తిరుగా, రాసేటప్పుడు ఇది రైటా రాంగ్ అని కొంచెం తెలుసుకొని రాస్తే బాగుంటుంది. నేను చెప్పింది ఏంటిది, వాస్తవానికి కబ్జాలు పెట్టిన వాళ్ళని ఇప్పుడు కూడా చెప్తున్నా, వారు ఎవరిది వాళ్ళకు గొప్ప చెప్పండి, లేకపోతే వదిలిపెట్టేది లేదు, చట్టపరంగా చర్య తీసుకుంటాం అని ఎటువంటి అనుమానం లేదు అని మేము చెప్తుంటే ఉల్టా పట్టుకొచ్చి ఇటు పెట్టుకొని పెడుతుంటే వాళ్ళ తిరిగి ఏమైనా యూనివర్సిటీలకు ల్యాండ్ కబ్జాలు పెట్టి పెట్టామా? ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టి ఉన్న రిజర్వేషన్లు కూడా కొట్టి యూనివర్సిటీలకు కబ్జాలు పెట్టామా? వాళ్ళ తిరిగా ఒకడో గీక్తా అంటాడు, గోకుతా అంటాడు, ఇంకోటి వాడిని తెల్లారైతే ఇదే పని వానికి. ఇది అద్దుకాణం. మాకు పని పాట లేదా? మాకు మేము అభివృద్ధి పేరుతో మేము పోతుంటాం. పొద్దుగా లేస్తే ప్రణాళిక ప్రకారం ఆ రోజు కూడా సీఎం గారి రివ్యూలో కూడా ఆ గుట్టల గురించి ఆ భూముల గురించి ఒక టూరిజం హబ్ తిరిగా ఇంకో తిరిగి ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పి వారు పడుతూ ఎంబడి పడుతుంటే అరే ఉన్నదంతా మీ దగ్గరనే ఉన్నది కదా, మా దగ్గర ఏం లేదని చెప్పి మేము ఈర్ష్యపడే వాళ్ళం అది అభివృద్ధిలో. కానీ ఆ ఒక్కటి రెండు పేపర్లలో నిజంగా కూడా బాధ అనిపిస్తుంది. ఆ యాజమాన్యాన్ని కింద మీరేం చేయగలుగుతారు లేండి, కానీ ఆడ మీద ఆ ప్రెజర్ కూడా అర్థం పర్థం అన్నం తింటానం కదా అనే ఆలోచన ఉండాలి. ఎంతసేపు వన్ సైడ్ ఓ రోజు ఎవడో ఎక్కడో చేస్తాడు, నాతో ఫోటో దిగుతాడు, వాడిని పట్టుకొని పెట్టి ఎమ్మెల్యే మనిషి ఎక్కడైనా ఇవాళ హన్మకొండ జిల్లాలో కానీ ఇక్కడ ఎక్కడ కానీ ప్రశాంతంగా కబ్జా అనేది లేకుండా తిరిగి అంటాను. మేము ఇంటి ముందే బోర్డు పెట్టాం, ప్రైవేట్ ఈ ల్యాండ్ కేసులు పరిష్కరించబడదు, రావద్దు, కోర్టులో చూసుకోవాలని. మేము వాళ్ళ తిరిగి ఇక్కడ పరిష్కరించబడడం కేవలం ఇది మాత్రమే పరిష్కరించబడడం పెట్టలే కదా, పెట్టిందే పర్యావరణం గురించి మాట్లాడుతున్నాడు. విచిత్రం అనిపిస్తుంది. మొన్నల్లా ఉన్నగా పార్క్ ల్యాండ్ కబ్జా పెట్టి ఆఫీసు కట్టి పర్యావరణం గురించి ఆయన మీటింగ్ పెట్టి మాట్లాడతారు, సిగ్గు అనిపిస్తుంది. వాళ్ళేమో ఆ పిల్లగాడు ఎవరో ఉన్నాడు, ఆయన గతంలో కూడా పేరు చెప్పిన, పొద్దుగాలైతే కబ్జాలు పెట్టి గాంజాయి సపరేట్ తిరిగిన పిల్లగాలు వీళ్ళని పట్టుకొని ఎంబడి పడి ముగ్గురు మూడు దొంగలు. అసలు ఆ ప్లేట్లు పెట్టి ఫోటోలు పెట్టాలల్లా ముగ్గురికి. అలా పాత ఉన్న శివశంకర్ గారి ఫోటో కూడా ఉన్నది, పాత ఫోటో పెట్టి ఇలా పెట్టి పెట్టి అంటే మేము ఏమంటాం, ఇళ్ళకే వచ్చి అల్లకి పోయిన ఇళ్ళకి వచ్చి చాలామంది తిరుగుతారు అలా ఆగుతుంది అది రాజకీయంలో భాగం, అది వేరు. అది అవు అది రాజకీయంలో భాగం. అది వెనకటికెళ్ళి ఇవాళ కొత్తగా వచ్చింది ఏం కాదు కదా. కొత్తగా వచ్చిన అప్పుడు అవపడలేదా మనకు? మొత్తం విలీనమే చేసిన ఒక ఎస్సీని ఒక ఎస్సీని మేము చేస్తే సిఎల్పిగా రేకుంటేనే చేసిండ్రు. అప్పుడు గుర్తురాలే వీళ్ళు ఎవరికి. సరే, ఏదేదేమైనా రాజకీయ విలువలు, పత్రిక విలువలు ఏది కానీ అందరం కాపాడుకుని స్నేహపూరిత వాతావరణంలో పోవాలని కోరుకుంటున్నా. కానీ మీద ఎంత చెప్పినా ఎంత ప్రెజర్ చేసినా ఒక్కరోజు రాయకపోయా ఆఫీస్ గురించి నేను మొత్తుకొని మొత్తుకొని అన్ని సర్క్యులేట్ చేసిన, మొత్తుకొని మొత్తుకుంటాను పార్కులు రా అది బీఆర్ఎస్ సన్ ఆఫ్ టీఆర్ఎస్ అని పెట్టే ఎక్కడన్నా ఉన్నదా? అసెంబ్లీలో మొత్తుకుంటే మీ ముందు మొత్తుకుంటే నోరు పోతాను మొత్తుకొని దాని గురించి యాదలేదు. కానీ రెండు వేల గుట్టలు ఏం చేసుకుంటారు? రెండు వేల రెండు వేల ఎకరాలు పెట్టుకొని ఆ ఇరవై ఇరవై ఎకరాలు ఇచ్చినప్పుడు ఆ పేపర్ ఓనర్కి మాత్రం ఆ పేపర్ కూడా కబ్జానే, రాజుగారిది ఉన్న పేపర్ అది. దాని ఏమో కబ్జా వాళ్ళ తీర మేము పెట్టినామా? ఆ పేపర్ ఓనర్కి అయితే యాభై ఎకరాలు ఎక్స్ట్రా అందరికి ఇరవై అయితే మళ్ళీ పంచాయతీ పెడతాడు. ఏదేదేమైనా అది సంప్రదించి పద్ధతి ఉండాలి. ఏది కానీ ఫ్రెండ్లీ వాతావరణం ఉంటే ఎవరమే కానీ ఇది ఉంటుంది. క్లారిఫికేషన్ తీసుకొని కొన్ని అరే నేను పది రోజులకి ఏ పేపర్లో లేదు నాకు పొద్దుగా లేతే నేను ఎన్నో ఏలు పెట్టకుండా బావనో బామ్మర్దో వాడు వీడో పట్టుకొస్తా కూడా మీరు ఎండ్ల నీళ్ళకి రావద్దని మేము దూరం దూరం భయపడుకుంటుంటే ఒకటే పేపర్లో వస్తుంది. రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే గారు అంచాడు, పబ్లిక్ గార్డెన్ కాడ వాడు లొల్లి పెడితే రాజేందర్ రెడ్డి అంచాడు. దాన్ని ఇక్కడెక్కడ వాడు లొల్లి పెడితే వాడు ఇక్కడ మొన్నటి వరకు అన్ననే తిరిగి తిరిగి వచ్చిండు, ఎంబడి అక్కడికి వచ్చినట్టు రోజు వచ్చిన వాడు రాజేందర్ రెడ్డి ఎమ్మెల్యే అంచాడు. బాధ అనిపిస్తా ఉంటుంది. మేము కడ్డప కష్టపడ్డ దానికి అప్రిషియేట్ చేయకుండా పర్వాలేదు, మేము బాధపడా, కానీ దాన్ని మా యొక్క విలువల్ని దిగదార్చకండి దయచేసి. దీంట్లో నేను రేపు ఎప్పుడన్నా నేను ఇవన్నీ చేసినప్పుడు కూడా మీ అందరికీ ఉండాలి, గుర్తుండాలని చెప్పి చెప్పడానికే నేను ఇది చేసిన బాధ అనిపించింది. Thank you.